జేఎన్టీయూలో మీదే గ్రూప్?
మీదే గ్రూప్?
ఈసీఈ.
అయితే నాది సిఎస్సి.
అవునా? మరి మా క్లాస్లో ఎప్పుడు కనిపించలేదే, ఎందుకంటే నాది సిఎస్సినే.
అంటే నేను 2 years back అనమాట.
ఓ సూపర్ సీనియరా?
కాలేజ్ వచ్చింది.
సారీ సార్, మీరు సూపర్ సీనియర్ అని తెలియక బైక్ ఎక్కేశాను.
ఇప్పుడు తెలిసిందిగా, ఇంకెప్పుడు ఎక్కువ.
Thank you sir.
Sir కాదు, నా పేరు సూర్య.
నా పేరు నక్షత్ర.
నక్షత్ర, నువ్వు నాకు మళ్ళీ thanks చెప్పాలి.
మళ్ళీ thanks ఎందుకు?
హాల్ టికెట్ లేకుండా ఎగ్జామ్ ఎలా రాస్తావు?
Thank you sir.
మళ్ళీ ఆఫ్టర్నూన్ పిక్ చేసుకుంటా.
Thank you.
150 rupees.
తారిరారిరా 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 తారిరారిరా. ఓ నేను కలిసేదాకా ఇలా ఎన్ని నాళ్ళైనా, నేను కలిసాక నా గతం గుర్తుకొచ్చేనా? ఏమైందో నాలోనా ఏవనలేని భావన, నన్ను నన్నుగా ఉండనీదుగా అల్లుకున్న ఈ మాయేదో, నిన్నదాకా నా నీడలాగా తోడున్న అల్లరి జాడేదో, నిదురకే సెలవని అంటున్నానా, నిలబడే కలలని కంటున్నానా? నిలకడే లేని అలసటే రాని పరుగున పడినదే నా ప్రాణం. ప్రేమో ఏమో నన్ను నన్నుగా ఉండనీదుగా అల్లుకున్న ఈ మాయేదో, నిన్నదాకా నా నీడలాగా తోడున్న అల్లరి జాడేదో.
ఆంటీ రెండు చాయ్.
సూర్య, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదే హ్యాపీనెస్ నాకు లైఫ్ లాంగ్ కావాలి. నువ్వు తొందరగా సెటిల్ అవ్వు, మనం పెళ్లి చేసేసుకుందాం.
చెప్పలేం, ఎన్ని రోజులైనా పట్టచ్చు. ఏం ఆగలేవా?
కానీ నేను వెయిట్ చేసిన డాడీ వెయిట్ చేయరు కదా.
సరే పెళ్లి చేసుకోపో.
నువ్వు ఇలా ఖాళీగా తిరుగుతుంటే డాడీకి ఏమని చెప్పాలి?
ఖాళీయే. యూనివర్సిటీ టాపర్ అయి ఉండి గోల్డ్ మెడల్ సంపాదించి అప్పటినుంచి ఇప్పటిదాకా వస్తున్న ప్రతి జాబ్ని వదులుకుంటూ నాకు నచ్చిన జాబ్ చేద్దామని ఇంట్లో నాన్న తిడుతున్న తిట్లను భరిస్తూ ఈ డొక్కు బండి మీద తిరుగుతూ ఎవడు ఎన్నన్నా పట్టించుకోకుండా ఒకడి కింద పనిచేయటం ఇష్టం లేక నా కింద 10 మంది పనిచేసే కంపెనీ పెట్టాలని ఇలా దూల తీర్చుకుంటూ కష్టపడి పనిచేస్తూ కొంచెం టైం నీకిస్తే నేను నీ ఖాళీగా కనిపించానా?
నేను వెయిట్ చేస్తారా నువ్వు సెటిల్ అయ్యేంత వరకు?
ఇన్ని రోజులు నాన్న తిడుతుంటే అర్థమయ్యేది కాదు. నక్షత్ర ఇలా మాట్లాడేసరికి నాన్న చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది.